నమస్తే, Suprabhatham Official ప్రేక్షక మహాశయులందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. రాశి ఫలితాలు ఆయా రాశుల వారికి ఈ భాద్రపద మాసంలో ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి రవి గురువులు శుభదాయకంగా ఉన్నారు. వ్యాపారాల యందు మంచి లాభాలు కలుగుతాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. అదేవిధంగా ఆనందంగా ఉంటారు. నూతన పనులు చేయుటయందు ఆసక్తి చూపుతూ ఉంటారు మీరు. అదేవిధంగా కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ మాసంలో ఎలాంటి చింత అవసరం లేదు. మంచి కార్యసాధన, ఇంటి యందు సుహృద్భావ వాతావరణం నెలకొంటుంది. కోట్లు ఉన్నా కూడా కుటుంబంలో ఆనందంగా లేకుంటే ఎన్ని కోట్లున్నా కూడా వృధా. కానీ మేషరాశి వారికి ధనంతో పాటు కుటుంబ సౌఖ్యం కూడా లభిస్తుంది. ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా కుటుంబం సమేతంగా మీరు ఆ కార్యక్రమానికి పూనుకుంటారు. వారి యొక్క అండదండలు సంపూర్ణంగా ఉంటాయి మీకు. అదేవిధంగా కొంచెం అమావాస్య ముందు శని ప్రభావం ఉంది. శని చూస్తూ ఉన్నాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఏవైనా ఆటంకాలు కలిగితే చింతించకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయండి, అందులో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా గణేష స్తోత్రం అనేది పుస్తకం లభిస్తుంది మనకు షాపులో, అది తీసుకోండి. రోజు ఉదయం వేళ స్నానం చేసి 10 నిమిషాలు కేటాయించుకొని గణేష స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం పొందుతారు. అదేవిధంగా శని కూడా మంచి స్వభావంగానే ఇబ్బంది పెట్టకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యాపారాల యందు మంచి లాభాలు కలుగుతాయి. సంపూర్ణమైన ఆదాయం. కొంతమందికి ఎంత కష్టపడ్డా కూడా సగం వరకే ఆదాయం లభిస్తుంది, అప్పుడు తృప్తి ఉండదు. కానీ మీకు వృషభ రాశి వారికి మీకు ఎంత కష్టపడతారో అంతగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సంపూర్ణంగా. అదేవిధంగా మనస్సునందు సంతోషం కలుగుతుంది. వృత్తిలో మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి వృత్తి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంతకుముందు కొంచెం ఇబ్బంది అయినా కూడా ఈ నెలలో నుంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆ వృత్తి చేయాలి, ఈ వృత్తి ద్వారానే నేను నా కుటుంబం జీవనం సాగిస్తున్నామనే ఆనందాన్ని మీరు పొందగలుగుతారు. ఆత్మతృప్తి అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పుత్ర సంతానం కలుగుతుంది. ఆడపిల్లలు ఉండి మగపిల్లాడు లేడు కావాలి అనుకున్న వారికి శుభదాయకంగా ఈ నెల ఉంటుంది. వారికి ఆనందాన్ని కలిగించేటువంటి శుభవార్తలు మీరు వింటారు. ఆ వినేటువంటి వార్త పుత్రునికి సంబంధించిందై ఉంటుందని ఈ యొక్క మాసంలో మీకున్నటువంటి ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితాలు అనుభవిస్తారు. కుటుంబంతో దేవతాయాత్రలు, దైవయాత్రలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి ఈ మాసం మీకు ఉపయోగంగా ఉండే అవకాశం ఉంది. మిథున రాశి. శని వల్ల మంచి ఆరోగ్యం కలుగుతాయి. ఇంటి యందు సంతోషంగా ఉంటారు. వ్యాపారాల యందు ఎక్కువ లాభాలు కలిగే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే శని ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఇది నిస్సందేహంగా చెప్పొచ్చు. శని వల్ల ఎప్పుడు కూడా అనర్థదాయకంగా ఉండదు. ఆయన శని ఎప్పుడు ఇబ్బంది పెట్టడు ఎవరిని. కానీ మనలో ఒక భయం, శని ప్రభావం అనగానే మంచి జరగదేమో. కానీ మిథున రాశి వారికి అలాంటి చింత అవసరం లేదు. శని మిమ్మల్ని చూస్తున్నా కూడా చల్లని చూపుతో చూస్తున్నాడు కాబట్టి ఏ కార్యక్రమమైనా మీరు నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా వాహన సౌఖ్యాలు దొరుకుతాయి మీకు. ఏదైనా పెద్ద వాహనం కొనాలనుకుంటున్నప్పుడు ఈ మాసంలో మీకు సత్ఫలితాలు ఇస్తాయి. ఆ దిశగా మీరు ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వస్త్రలాభాలు, కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. గురువు మంచి స్థానంలో లేడు మీకు, అయినా కూడా కొద్ది ఇబ్బంది కలిగే అవకాశాలుంటాయి. చేయి వృత్తులయందు అధిక శ్రమ, చేయి వృత్తులందు నష్టం కాదు, ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వ్యవహార సంబంధమైనటువంటి కుటుంబ సమస్యలే కానివ్వండి, ఇతరుల సమస్యలు ఏవైనా మీ వైపు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏంటంటే ఒక్క విషయం, మధ్యవర్తిత్వానికి మీరు పోకండి. మిత్రులైనా సరే, ఆత్మ బంధువులైనా సరే, మధ్యలో వాళ్ళ మీద ఏదో ప్రేమతో మీరు మధ్యవర్తిత్వానికి పోతే వాళ్ళు పక్కకు జరుగుతారు. మీరు ఆర్థికపరమైనటువంటి ధనంతో సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో మధ్యవర్తిత్వానికి పోకుండా ఉండటమే విశేషం. అదేవిధంగా గణేష స్తోత్రాన్ని మీరు నిత్యం పఠించండి ఒక 10 నిమిషాలు. ఆ విఘ్నేశ్వర స్వామి అన్ని విఘ్నాలు తొలగించే విఘ్ననాయకుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు. కర్కాటక రాశి ఈ మాసం అంతయు కూడా ఆటంకములే ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా 1కి 2 సార్లు ఆలోచించండి. మీరు చేసే పని కుటుంబ సభ్యులతో పంచుకోండి, లేకుంటే ఆత్మీయ మిత్రులతో షేర్ చేసుకోండి. ఆ పని మంచిదా కాదా 2 సార్లు ఆలోచించి చేయండి. అదేవిధంగా ఆదాయము పెరిగినా కూడా దానికి తగ్గ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దుబారాగా తిరుగుతూ ఉంటారు. అసందర్భ ప్రేలాపనలు దయచేసి గమనించాలి. అవసరం ఉన్నప్పుడు మాట్లాడడం వేరు, అనవసరంగా మాట్లాడడం వేరు. ఒకరికి కోపం వచ్చే అవకాశాలు ఉంటాయి. అసందర్భ ప్రేలాపనల వల్ల వాళ్లతో మీరు కలహాలు వచ్చి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మితంగా మాట్లాడే ప్రయత్నం చేయండి, అది మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా నూతన పనులు ఏమైనా చేయాలనుకుంటే నేను ప్రారంభంలోనే చెప్పాను, 1కి 2 సార్లు ఆలోచించండి. ఆలోచన చేయకుండా మీరు ముందుకెళ్తే ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ తగాదాలు జరిగినా కూడా మీరు అటు పోకుండా ఉండటమే ఉత్తమమైనటువంటి మార్గం. ప్రభుత్వ ఉద్యోగులైతే వారు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం, ఇది మనకు బుక్ షాపులో లభిస్తుంది. దీన్ని తీసుకొని ప్రతిరోజు కూడా ఉదయం వేళ స్నానం చేయగానే ఒక 10-15 నిమిషాలు చదువుకోండి. ఆ శ్రీరామచంద్రుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మీరు పొందగలుగుతారు. సింహరాశి అష్టమంలో శని ఉన్నాడు. వీరికి అష్టమంలో శని వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయంలో వీరికి శస్త్రచికిత్సలు అంటే సర్జరీలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారాల యందు నష్టం కలిగే అవకాశం ఉంది. కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది. మనస్సునందు భయం, భయం అంటూ ఎరగని మీకు ఈ నెలలో ఏదైనా పని చేయాలన్నా, ఎవరితోటైనా మాట్లాడాలన్నా, ఎక్కడికైనా పోవాలన్నా ఒక భయం అనేది మీలో ఆవరిస్తుంది. స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణము నష్టదాయకంగా ఉండే అవకాశం ఉంది. ధైర్యము చెడిపోవుట, నమ్మిన వారి నుండి మీరు మోసానికి గురవుతారు. దయచేసి ఎవరిని నమ్మకండి, నమ్మితే మిమ్మల్ని మోసగించే అవకాశాలు ఉన్నాయి. అసందర్భంగా ప్రేలాపనలు మనం చెప్పుకున్నాం, అనవసరమైనటువంటి మాటల వలన కూడా మీకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. లేకుంటే ఏదో ఒక రకమైనటువంటి నింద వేసే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం మిత్రుల సహకారంతో మేలు జరుగుతాయి. మాసం చివరిలో కొంచెం ప్రోత్సాహకరమైనటువంటి వ్యవస్థనే ఉంది. కాబట్టి మీరు దయచేసి చెప్తున్నాను, సుందరకాండ పారాయణం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజు ఒక 15-20 నిమిషాలు, 45 నిమిషాల పాటు ఉంటుంది. మనం ఎటైనా ప్రయాణం చేయాలి, మన ఉద్యోగరీత్యా 8 గంటలకు వెళ్ళాలంటే 5 గంటలకే లేద్దాం. ఎందుకంటే మన గ్రహచారం బాగాలేనప్పుడు ఎప్పుడైనా ఎవరైనా కూడా ప్రేక్షకులకు మనవి, గ్రహచారం మంచిగున్నా లేకున్నా రోజు భగవన్నామ స్మరణ చేసుకోవడం, పుస్తక పఠనం అలవాటు చేసుకుంటే ఎంత ఇబ్బందులున్నా కూడా స్వామి భగవంతుడు మనల్ని ఆ ఇబ్బందిని దగ్గర దాకా తీసుకొచ్చి మళ్ళీ పక్కకు తీసుకెళ్తాడు. కాబట్టి ప్రతి వారు కూడా ఏదో ఒక రకంగా చేయండి. ప్రతి రాశి వారికి పరిష్కారం ఉంది. వీరు సింహరాశి వారు సుందరకాండ పారాయణం చేసుకోవడం వల్ల శుభదాయకంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు వచ్చును. అనుకోకుండా పనులకు సకాలంలో వీళ్ళకి నెరవేరుతాయి. ఏదైనా ఒక పని అనుకుంటే ఎక్కువ రోజులు అవుతుందని మొదలు భయపడతారు, పని ప్రారంభిస్తారు. కానీ అనుకున్న రోజుల్లో కంటే తొందరలోనే ఆ పనులు నెరవేరుతాయి. అదేవిధంగా కుటుంబంలో సంతోషం, మంచి మిత్రులు మీకున్నారు కాబట్టి వారి వల్ల ఎలాంటి ఇబ్బందులు మీకు ఎదురయ్యే అవకాశం లేదు. అదేవిధంగా బంధుమిత్రుల సమారాధన. బంధుమిత్రుల సమారాధన అంటే మంచి బంధువుల ఆత్మీయ కలయిక వల్ల ఉపయోగదాయకంగానే ఉంటుంది. కొంతమంది బంధువులు రాబంధువులాగా మారే అవకాశం ఉంది. కానీ నీకున్నటువంటి బంధువులందరూ కూడా మీపైన ప్రత్యేకమైనటువంటి ప్రేమ గల్లవాళ్లే కాబట్టి మీకు సహాయం చేస్తారే కానీ వారు ఏది కూడా ఆశించరు. అదేవిధంగా ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. పెద్దల ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉంది కాబట్టి కొంచెం ప్రయాణాల్లో మీరు రాత్రి వేళ ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తగా వాహనాలు నడపండి. మీ ఇష్టదైవాన్ని మీరు రోజు ప్రార్థన చేసుకోండి. ఆ ఇష్టదైవాన్ని మనసారా కోరుకోండి. తప్పకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, ఎలాంటి ఆటంకాలు రాకుండా చూస్తాడు. తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల్లో కూడా విశేషించిన లాభాలు, అనుకున్న దానికంటే ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం ఉన్నాయి. విద్యా ఉద్యోగాల్లో, విదేశీ ప్రయాణాల్లో వీరు ముందంజలో ఉంటారు. ఆ ప్రయాణాలు కొనసాగుతూ ఉంటాయి. అదేవిధంగా వస్తువులు, బంగారం కొనుటకు మీరు కృతకృత్యులవుతారు. 1,00,000 రూపాయలు దాటినా కూడా ఇంటికి బంగారం తీసుకురావాలన్న దృఢ సంకల్పమే మీ ముందుకు వస్తుంది. ఆ బంగారాన్ని కొంటారు. అదేవిధంగా సంతృప్తికరమైనటువంటి ఆదాయము మీకు ఈ మాసంలో ఉంది. గతంలో కొంచెం తక్కువ ఎక్కువైనా కూడా ఈ మాసంలో సంతృప్తి. ఒక కష్టపడతాం మనం, ఒక పని చేస్తాం, అది గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు రోజు ఇంత అని ఉంటుంది. కానీ శ్రామికుడికి కష్టపడతాడు, అనుకున్నంత ధనం రాదు. కానీ ఈ మాసంలో మీకు అనుకున్నంతగా ధనం వస్తుంది. అంటే సంతృప్తికరమైనటువంటి ధనం మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ పనితీరు మీ వరకే కాకుండా మీపై ఉన్నటువంటి యాజమాన్యం కూడా ప్రశంసిస్తుంది. ఇది ప్రతి శ్రామికుడికి, ప్రతి ఉద్యోగికి కావాల్సింది. ఎంత కష్టపడ్డా కూడా మెచ్చుకోనటువంటి యాజమాన్యం ఉంది, కానీ మీకు ఉన్నటువంటి యాజమాన్యం మీ కష్టాన్ని గుర్తించి, మీ శ్రమను గుర్తించి మిమ్మల్ని అభినందిస్తారు. కాస్త మీకున్నటువంటి వేతనం కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా బాగుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రవి వల్ల ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. శరీరమందు ఆరోగ్యదాయకంగా ఉంటుంది. వ్యాపారమందు అభివృద్ధి చెందుతారు. గతం కంటే ఈ మాసంలో వ్యాపారంలో మీరు ఇంకా కొంచెం ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. కుటుంబంతో కలిసి మంచి కాలక్షేపం చేస్తారు. ఏ ఆలోచనలో మీరు మార్పు వస్తుంది. మీరు ఇంతకుముందు ఆలోచన విధానం వేరు, ఇప్పుడు కుటుంబం గురించి ఆలోచించే విధానం వేరు. ఈ మార్పుల వల్ల కుటుంబం కూడా మీకు అండదండలుగా నిలుస్తారు. ఆ మార్పుకు వారు అంగీకరిస్తారు. అదేవిధంగా కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరుతాయి. ఖర్చు కొంచెం అధికమైనా కూడా దాంట్లో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఆ ఖర్చు సత్ఫలితాలు ఇచ్చే మార్గంగా ఉంటుంది. అదేవిధంగా పిల్లల విషయంలో ఉత్సాహాన్నిస్తాయి. గురువు శనుల వల్ల జాగ్రత్త అవసరం. గురువు శని ఇద్దరు ఉన్నారు జోడుగా, వీరి వల్ల కొంచెం జాగ్రత్త అవసరం. ఇది చివరి దశలో, మాసం చివరి దశలో అంటే అమావాస్యకు ఒక వారం ముందు కొంచెం జాగ్రత్త అవసరం. పనులు కొంచెం మానసికంగా మీరు ఒక్కరే ఉన్నప్పుడు ఏదో ఒక బాధ, తెలియనటువంటి బాధతో ఉంటారు. ఆ బాధను అనుభవించాల్సిన అవసరం లేదు. అది తేలికగానే వెళ్ళిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఆపదలు వస్తున్నట్టుగా అనిపిస్తాయి, కానీ అది పెద్ద ఆపద అది దాన్ని మానసికంగా చింతించాల్సిన అవసరం లేదు. కుటుంబంతో కలిసి దైవ పూజలు చేస్తారు. సంకట గణేశ స్తోత్రాన్ని మీరు రోజు పఠించండి. ఇంకొక మనవి ఏంటంటే వృశ్చిక రాశి వారు కాబట్టి ఇది నియమంగా పెట్టుకోండి. శాశ్వతంగా గణేశ సంకట గణేశ స్తోత్రమును రోజు కూడా పఠించండి. ఆ విఘ్న వినాయకుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు. ధనుస్సు, గురువు వల్ల ఉద్యోగ లాభాలు, చేయి వృత్తుల యందు మంచి ఆదరణ, సంఘంలో మీకు గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి సమస్యలు కూడా ఈ మాసంలో పరిష్కారం అవుతాయి. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట గెలిచి రచ్చ గెలుచు అంటారు. ఇంటిలో కూడా సంపూర్ణమైనటువంటి ఆనందం ఉంటుంది. మీ వల్ల కుటుంబం ఆదాయం పెరుగుతుంది, సౌఖ్యంగా ఉంటున్నాం అనేది ఉంటుంది. ఇంట్లో గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా సంఘంలో కూడా మంచి గౌరవం వస్తుంది. ఆదాయం మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే 2 సార్లు ఆలోచిస్తారు. అదే మీకు భవిష్యత్తు. ఒకరి మాటలు విని ధనం ఖర్చు పెట్టాలనే ఆలోచన లేదు. ఒకటికి 2 సార్లు ఆలోచించి నేను ఇంత ఖర్చు పెడితే వచ్చే లాభం ఎంత, ఉపయోగం ఎంత, ఇవన్నీ కూడా ఆలోచన చేసి మీరు ముందుకెళ్తారు. అది భవిష్యత్తులో మీకు పునాది రాయిగా నిలిచే అవకాశం ఉంది. బంధుమిత్రులను కూడా అంత తొందరగా మీరు వారిని నమ్మరు. అదే మీరు కొనసాగించండి. మధ్యవర్తిత్వానికి దయచేసి పోకండి. కుటుంబ కలహాలు, ఎవరి కుటుంబ కలహాల్లో ఉన్నా గొడవలున్నా కూడా మీరు అటువైపు తొంగి చూడకుండా ఉండటం వల్ల అది కొన్ని నెలల పాటు మీకు రక్షణగా నిలిచే అవకాశం ఉంది. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేకుంటే హనుమాన్ చాలీసా పారాయణం రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఒక 10-15 నిమిషాలు చేసుకోండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండే అవకాశం ఉంది. మకర రాశి, అన్ని రంగాల వారికి విశేషమైనటువంటి లాభాలు. విద్య ఉద్యోగ పరంగా వీరు ఆనందాన్ని అనుభవిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా ఈ మాసంలో వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ శుభవార్త వీళ్ళకి తెలుస్తుంది. దానివల్ల కుటుంబ సభ్యులు కూడా ఆనందపడతారు. అదేవిధంగా నూతనంగా వస్తువులు ఇంటికి కొంటారు. అదేవిధంగా శత్రు జయం లభిస్తుంది. శత్రువుతో ఎన్ని ఏళ్ళ నుంచి మీరు బాధపడుతున్నారో అది మీకు మాత్రమే తెలుసు. ఆ శత్రువుతో విజయాన్ని సాధిస్తారంటే శత్రు బాధ వెళ్ళిపోతుంది. శత్రు నివారణ కలిగే అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి. అదేవిధంగా సంతృప్తికరమైన ఆదాయం, కుటుంబం నందు సంతోషం, డబ్బులు నిల్వ ఉండే అవకాశం ఉంది. లక్ష్మీదేవి ఇన్ని రోజులు బయటకు వెళ్ళినా కూడా ఈ మాసం నుండి మీకు ధనం నిల్వ ఉంటుంది. ఆ మానసిక ఆనందం వేరే ఉంటుంది. ధనం నిలిచినప్పుడు కలిగేటువంటి ఆనందాన్ని మీరు సంపూర్ణంగా పొందగలుగుతారు. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. అందులో సందేహం ఏమాత్రం లేదు. అన్నీ మంచి ఫలితాలే ఉన్నాయి. కాబట్టి మీరు నిత్యము కూడా మీ కులదైవాన్ని ప్రార్థించుకోండి. మీ కులదేవతకు పూజలు చేయండి. తప్పకుండా మీ కులదేవత మీకు సంపూర్ణమైన అండదండలతో ఉంటుంది. భవిష్యత్తు మాసంలో కూడా మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. కుంభరాశి. గురువు వలన ఉద్యోగ లాభాలు, వ్యాపారం అందు అభివృద్ధి, వస్త్ర లాభాలు. వస్త్రాలు అమ్మేటువంటి దుకాణం ఉందనుకోండి, వారు ఆ వ్యాపారంలో ఇంకా గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తారు. అది లేదనుకోండి, మనకు కొత్త వస్త్రాలు కొనే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకు కానీ మీరు కానీ నూతనమైనటువంటి వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది సంపూర్ణంగా. అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ సహకారంతో వినోదయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. కొందరికి కొన్ని సందర్భాలలో విదేశీ ప్రయాణం కూడా లభించే అవకాశం ఉంది కుంభరాశి వారికి. అదేవిధంగా ఇంటి యందు ఆనందదాయకంగా ఉండి కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో నూతనమైనటువంటి ప్రణాళికలు వేయడానికి చక్కటి మాసమే ఈ మాసం మీకు. అదేవిధంగా ఆరోగ్యం కొంచెం జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. ఏమైనా ఇబ్బంది కలిగితే వైద్యో నారాయణో హరి, వెంటనే వారిని సంప్రదించి ఆరోగ్యాన్ని పొందండి. అదేవిధంగా ఖర్చులు సాధ్యమైనంత వరకు ఏదో మనకు వచ్చే అమావాస్య లోపు వారం రోజుల ముందు కొంచెం ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఆచి తూచి ముందు వెనక ఆలోచించి ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. శని వల్ల కొన్ని ఆపదలు ఇబ్బందులు రావచ్చు. అయినా కూడా ఆ శనేశ్వరుని యొక్క నవగ్రహ స్తోత్రంలో శనేశ్వరునికి ప్రత్యేకమైనటువంటి స్తోత్రం ఉంటుంది. అది నిత్యం పాటించండి. దగ్గరలో ఉంటే ప్రతి శనివారం నవగ్రహాలకు ప్రదక్షిణం చేయడం, శని పూజ చేయడం వల్ల శని కూడా శుభదాయకంగా ఉంటాడు. ఆయన ఇబ్బంది పెట్టడు. కాబట్టి శనేశ్వరుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మీరు పొందగలుగుతారు. మీనరాశి. ఈ మాసం అంతా కూడా కొంచెం ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా బాగా ఆలోచన చేసి చేయండి. అది మీ తత్వమే. కానీ ఈ మాసంలో శని ప్రభావం ఉంది కాబట్టి తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. అదేవిధంగా ఆదాయంకు మించిన ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దుబారాగా తిరుగుతారు. కొన్ని సందర్భాల్లో అవసరం పూర్తిగానే మనం బయటకు వెళ్తాం. కానీ ఈ మాసంలో కొంచెం దుబారాగా అంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి తక్కువ ప్రయాణాలు చేయడం వల్ల మానసికంగా ఇంత ఖర్చు అయిందని ఒక బాధ కలిగే అవకాశం ఉన్నాయి. దుబారా ఖర్చు, దుబారా తిరగడం వల్ల దాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ప్రయాణాలు చేయండి. అదేవిధంగా వృధా ప్రేలాపన, అసందర్భ ప్రేలాపనలు చేయకండి. మీరు బయట వెళితే మితంగానే మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎవరి మధ్యత్వానికి, ధనంకు సంబంధించిన, డబ్బుకు సంబంధించిన దాంట్లో మధ్యవర్తిత్వాన్ని పోకండి దయచేసి. దానివల్ల మీకు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది, అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. వారి మిత్రులైనా సరే, బంధువులైనా సరే ధనానికి సంబంధించిన దాంట్లో మధ్యవర్తిత్వానికి పోకుండా ఉండటమే చాలా విశేషం. అదేవిధంగా తరచూ పెద్దలతో కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఎంత పెద్దలు గౌరవించినా కూడా గొడవలు పెట్టుకోవడానికి కొంతమంది సిద్ధంగా ఉంటారు. వారు గొడవకు కారణం కాగానే మనమే అక్కడి నుంచి జరగడం వల్ల మనకే శ్రేయస్కరం. ఎందుకంటే ఆ గొడవల వల్ల మన మీద అపనిందలు పడే అవకాశం ఉంది, వాళ్ళు అపనిందలు చేసే అవకాశం ఉంది. కాబట్టి గొడవ ప్రారంభమైందా వెంటనే భగవన్నామ స్మరణ చేస్తూ బయటకు రావడం వల్ల మీకు ఎలాంటి అపనిందలు మీకు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా మీరు భద్రాచల క్షేత్రానికి, లేకుంటే మీ సమీపంలో రామక్షేత్రం, శ్రీరామచంద్రుడి గుడి ఎక్కడైనా ఉంటే ఆయన ప్రదక్షిణాలు చేయండి, అక్కడ అర్చనలు చేయించండి. శ్రీరామచంద్రునికి సంబంధించిన ఆపదుద్ధారక స్తోత్రం అనే పుస్తకం లభిస్తుంది ఎక్కడైనా బుక్ షాప్లో, మీరు తెచ్చుకోండి. రోజు ఒక 10-15 నిమిషాలు చదువుకోండి. ఆ శ్రీరామచంద్రుడు మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. స్వస్తి.